అఖండ భారతావని ఎదురు చూస్తున్న అద్భుత ఘట్టం ఎన్నో ఉద్రిక్తతలు, ఘర్షణల మధ్య 500 ఏళ్ల నాటి నిరీక్షణ ఫలించి ఉత్తరప్రదేశ్లోని అయోధ్య శ్రీరామ జన్మభూమి భవ్య మందిరం నిర్మాణ కల నెరవేరిన వేళ సోమవారం నాడు శ్రీ బాలరాముని విగ్రహ పునః ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ అద్భుతమైన ఘట్టాన్ని తిలకించేందుకు దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది రామభక్తులు ప్రతి హిందూ పండుగల్లాగా ఇంటిని, దేవాలయాలను పరిశుభ్రంగా చేసుకుని గుమ్మాలను మామిడి తోరణాలతో అలంకరించారు. వాకిట్లో జై శ్రీరామ్ నినాదాలు రాసి అయోధ్య రామ మందిర నిర్మాణ ముగ్గులు వేసి రంగురంగులతో అలంకరించారు. అనంతరం చందుర్తి మండల కేంద్రంతో పాటు పలు గ్రామాలతో పాటు మల్యాల గ్రామ హనుమాన్ దేవాలయంలో ముందు భాగంలో అయోధ్య శ్రీరామ మందిర ప్రతిమ పెట్టి పూజించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మండలంలోని ప్రతి హిందువు సాయంత్రం వేళ ఇంటి ముంగిట్లో 5 రామజ్యోతులు వెలిగించి ఆ స్వామివారిని ప్రార్థించారు. ఇట్టి కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు, మహిళలు, యువకులు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
విష్ణువే నమః, వర్షాయ నమః, త్రిముఖాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః, అనిరుద్ధాయ నమః, అదక్షాయ నమః, నరసింహాయ నమః వాచ యాదిగానంతనాథర్బాబహం శాంతస్వస్వాయ సమస్వ అంజలి దేవతా అయోమతమస్వ అష్టాదశ నమః, ఓం దయాసరాయ నమః, ఓం పీతభాషాయ నమః, ఓం పూర్వభాషాయ నమః, ఓం రఘువాయ నమః, అనంతగుణాయ నమః, మాయావృధాయ నమః, చేతువృధాయ నమః, ఓం శేతంభ్రాయ నమః, ఓం సుందరాయ నమః, పీతభాషాయ నమః, ఓం యజ్ఞాయ నమః, ఓం శంభాయ నమః, ఓం పరమంతాయ నమః, ఓం పరాశ బ్రహ్మణాయ నమః, ఓం చచ్చునంద విగ్రహాయ నమః, ఓం పరంజ్యోతాయ నమః, ఓం ప్రాఘాయ నమః, సర్వేతాయ నమః, ఓం సర్వేశాయ నమః, ఓం రామభద్రాయ నమః, ఓం రామచంద్రాయ నమః, ఓం శాస్త్రాయ నమః, ఓం రాజలోచాయ నమః, ఓం శ్రీమతాయ నమః, ఓం రాజేంద్రాయ నమః, ఓం రఘుపుంగణాయ నమః, ఓం జానమిత్రాయ నమః, ఓం జేత్రాయ నమః, ఓం జీతమిత్రాయ నమః, ఓం జనార్దాయ నమః, విశ్వామిత్రాయ నమః, ఓం సత్వపాలకాయ నమః, ఓం దశవీరకుంతకాయ నమః, ఓం తారకస్యాయ నమః, ఓం వేదాంతసారాయ నమః, ఓం వేదాత్మాయ నమః, ఓం త్రిముద్రాయ నమః, ఓం త్రిగుణాత్మాయ నమః, ఓం త్రిలోకాత్మాయ నమః, ఓం పుణ్యజేతాయ నమః, ఓం త్రిలోకరక్షకాయ నమః, ఓం ధ్వజాయ నమః, ఓం పీతభక్తాయ నమః, ఓం వరపదాయ నమః, ఓం జీతేంద్రాయ నమః, ఓం జీతమిత్రాయ నమః, ఓం జయదుర్గాయ నమః, ఓం జయంతాయ నమః, ఓం సుమిత సేవతాయ నమః, ఓం సర్వదేవతాయ.
राजा तिनके काज सकल तुम साजा, और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग।
జై శ్రీరామ్. నేడు భారత్ యావత్తు అయోధ్య నగరంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా ప్రపంచవ్యాప్తంగా భారతదేశ కీర్తిని వ్యాపిస్తూ ఆ శ్రీరాముడు స్వయంగా తన మందిర ప్రవేశం చేస్తున్నటువంటి ఈరోజు మా మల్యాల గ్రామంలో శ్రీరామ తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి దాదాపు మా మల్యాల గ్రామ ప్రజల యొక్క సహకారం చాలా వరకు అందింది. దాదాపు 2000 మంది సుమారుగా ఈ అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని భోజనం చేసి తరించి ఈరోజు ఆ శ్రీరాముని కృపకు పాత్రులయ్యారు. ధన రూపేణ, వస్తు రూపేణ, సేవ రూపేణ వారికి తోచిన విధంగా సహాయ సహకారాలు అందించి మా గ్రామ ప్రజలు మాకు వెన్నుదన్నుగా ఉండి శ్రీరామ భక్తులు, హనుమాన్ భక్తులు, అలాగే బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, అనేక రకాల వివిధ రకాల శాఖల నుండి కూడా సేవలు అందించి ఇంతటి పెద్ద కార్యాన్ని మా మల్యాల గ్రామంలో కన్నుల పండుగ జరుపుకొని భారతదేశ యావత్తు జరిగినట్టే మా ఊళ్ళో జరుపుకోవడం ఆనందంగా ఉందని తెలియజేస్తూ అందరికీ జై శ్రీరామ్.
చందుర్తి మండలం మన మల్యాల గ్రామంలో దాదాపు మన భారతదేశం కలలు కన్న 500 సంవత్సరాల కల ఈరోజు మన భారతదేశ ప్రధాని గారిచే నిర్వహించబడుతున్నది అని అంటే అది ఎంతో పెద్ద ఘనకార్యం. ఎందుకంటే ఈరోజు మన గ్రామంలో చూస్తే అందరూ శ్రీరామ భక్తులు లెక్కనే కనపడ్డరు. ఎందుకంటే ఒక మోదీ గారి దగ్గర ఒక 100 మంది 1000 మంది ఉన్నారనుకున్నాం, కానీ మోదీ గారి కళ ఎట్లా ఉంది అని అంటే భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తిని ఇవాళ శ్రీరాముని భక్తున్నే చేసిండు అంటే అందులో అతిశయోక్తి లేదు. అలాగే ఒక మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలలో హిందువులు ఎవరున్నా ఈరోజు రాముల వారి కార్యక్రమంలో పాల్పంచుకున్నారు అని అంటే అది ఆషామాషి కాదు, అది ఒక్క మోదీ గారికే సాధ్యం. కాబట్టి ఈ 500 సంవత్సరాల కార్యక్రమాన్ని నిర్వర్తించిన దానికి, అలాగే మా మల్యాల గ్రామంలో చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని కుల సంఘాలు, అన్ని పార్టీల వారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా నడిపిన దానికి వారికి కూడా మరొక్కసారి మనం కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక్కరు చేసే పని కాదు కాబట్టి యువత అందరూ పాల్గొన్నారు. రేపు రాబోయే రోజులలో ఎటువంటి కార్యక్రమాలు మన గ్రామంలో చేసినా మీరందరూ ఈరోజు చేసినట్టే చేస్తే మన గ్రామము అన్ని రంగాల ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ రాములవారి కార్యక్రమానికి వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.